చిత్ర వినోద్ని నా మెడలో తాళి కడతావా లేదంటే నన్ను మర్చిపోతావా అని బెదిరిస్తూ ఉంటుంది. ఇక చిత్ర అలా అడుగుతూ ఉంటే వినోద్ చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. చెప్పు వినోద్ అని చిత్ర పదే పదే అడుగుతూ ఉంటుంది. ఇక వినోద్ తన చేతిలో ఉన్న తాళిబొట్టు తీసుకొని అలా తన వంక చూస్తూ ఉంటాడు. మరోపక్క బాగి, అమర్ అందరూ కూడా ఇక చిత్ర వినోద్ కోసం గుడి మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. వినోద్ ఆ తాళి తీసుకుని చిత్ర మెడలో మూడు ముళ్ళు వేయబోతూ ఉంటే బాగి చూసి పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తుంది. ఇక వినోద్ చిత్ర మెడలో ఒక ముడి వేసేస్తూ ఉంటాడు. వద్దు వినోద్, ప్లీజ్ వినోద్, వద్దు, తాళి కట్టకు అని బాగి వినోద్ భుజం మీద చేయి వేసి వద్దు వద్దు అని అంటూ ఉన్నా కానీ వినోద్ మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా చిత్ర కళ్ళలోకి చూస్తూ ఇక మూడు ముళ్ళు అలా వేసేస్తూ ఉంటాడు. ప్లీజ్ వినోద్ అని ఇక బాగి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంకో పక్క ఏవండి రాథోడ్ అని అందరినీ కూడా పిలుస్తూ ఉంటుంది. వినోద్ చిత్ర మెడలో తాళి కట్టేస్తున్నాడు రండి అని బాగి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక బాగి మళ్ళీ వినోద్ దగ్గరికి వచ్చి తనని వదులు, పెళ్లి చేసుకోకు అని అంటూ ఉంటే వినోద్ బాగీని ఇక నెట్టేసినట్టుగా చేసి మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇక మూడు ముళ్ళు వేయగానే బాగి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. చిత్ర ఇక బాగి వంక చూస్తూ తన మెడలో వినోద్ కట్టిన తాళిని బాగి వైపు చూపిస్తూ చాలా గర్వంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో మనోహరి కూడా అక్కడికి వచ్చి అదంతా చూసి షాకి, చిత్ర ఏం చేస్తున్నావు నువ్వు అని ఏమీ తెలియనట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలో రాథోడ్, అమర్, నిర్మల, సదాశివం అందరూ కూడా అక్కడికి వస్తారు. వినోద్ చిత్రను చూసి చాలా షాక్ అయిపోతూ ఉంటే చిత్ర మాత్రం ఇక తన మెడలో ఉన్న తాళిబొట్టును చూసుకుంటూ చాలా గర్వంగా పొగరుగా వినోద్ చేతిని గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. ఇక మరి అమర్ ఏం చేయబోతున్నాడో, ఏం జరుగుతుంది రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.